Good morning leaders, నేను మీ రంజిత్ మాట్లాడుతున్నాను. ప్రజెంట్ డైమండ్ డైరెక్టర్లో నన్ను. Thank you, ఈ బిజినెస్ చేసినందుకు చాలా హ్యాపీ ఉంది. ఆ, ఈరోజు వచ్చేసిందంటే మేము director ఆఫ్ గ్యాదర్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే మేము నాలెడ్జ్తో పాటు ఇక్కడ పిక్నిక్ లెక్క మంచిగా ఏంటంటే టూర్ లెక్క రావడం జరిగింది మామిడి తోటలో. ఆ, చాలా thank you friends, wish you.
Hi leaders, good morning. Myself Lakshmi Prasanna. Present diamond లెవెల్లో ఉన్నాము. ఇలా అందరం గ్యాదర్ కావడానికి చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఈరోజు పిక్నిక్ లాగా రావడం చాలా హ్యాపీగా ఉంది. చాలా అందరం ఒక ఫ్యామిలీ లాగా గ్యాదర్ కావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you friends, wish wealth.
Good morning leaders, నా పేరు దేవరాజ్. నేను ఈ బిజినెస్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను చేపలు పట్టుకుంటా ఈ వెస్టేజ్ బిజినెస్ చేస్తున్నాను. ప్రజెంట్ గోల్డ్ director లెవెల్లో ఉన్నాను. ఆ, మేము అందరం director and up అందరం ఈరోజు గ్యాదర్ అయినాము. మేము అందరం గ్యాదర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, wish wealth.
Good good mornings all all leaders. నా పేరు టి కిషన్, అంబార్పేట్. ఆ, నాకు ఈ వేస్టేజ్లో అవకాశం వచ్చినందుకు, ఇందులో వర్క్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. రంజిత్ సార్ కూడా చాలా కష్టపడి ఈ యొక్క ఆ, విందు ఏర్పాటు చేయడం చాలా ఆనందకరంగా ఉంది. Okay, thank you. నేను కండక్టర్ జాబ్ చేసుకుంటూ ఈ వేస్టేజ్ పార్ట్ టైమ్గా చేసి చేస్తున్నాను. చాలా బాగుంది. ఇందులో ప్రొడక్ట్స్ కూడా చాలా బాగున్నాయి. Thank you Gautam Bali sir. Okay, నా పేరు సులోచన.
నా పేరు సులోచన, మాది అంబర్పేట. మా ఆయన ఆర్టీసీల కండక్టరు. ఇక మాకు ఇది దీంట్లో బిజినెస్లో వేస్టేజ్లా చేసుకుంటున్నాము.
వేస్టేజ్.
ఇప్పుడు ఇట్లా వస్తే చాలా ఆనందం ఉంది.
గుడ్ మార్నింగ్ సార్ అందరికీ. నా పేరు ప్రమీల, మాది గంభీరావుపేట. నేను వెస్టేజ్లో జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను బ్రోంజ్ లెవెల్లో ఉన్నా. ఫస్ట్ బీడీలో చేసేదాన్ని నేను. ఇక్కడ వచ్చి ఇట్లా భోజనం చేయడానికి చాలా సంతోషంగా ఉంది.
All leaders good morning. మరి వేస్టేజ్లోకి వచ్చినాం మేము. అంటే మేము ఫస్ట్ నేను అంగన్వాడీ టీచర్గా చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. పార్ట్ టైమ్గా మరి వేస్టేజ్ అప్పుడు నాకు పరిచయం చేశారు. మరి వాళ్ళతోనూ అప్లైన్ లత, మరి రంజిత్ సారు కలిసి మాకు ఈ వేస్టేజ్ బిజినెస్ చూపించారు. చాలా బాగుంది. దీంట్లో ఇప్పుడు మేము చేస్తున్నాము. ఇప్పుడు నేను బ్రోంజ్గా చేస్తున్నాను. మరి ఇది ఇంత మన కుటుంబంలో కూడా ఇంత కలిసి ఉండం కావచ్చు. మరి డైలీ మేము మీటింగ్, జూమ్ మీటింగ్లో అటెండ్ అవుతూ అందరు ముఖ పరిచయం దాంట్లోనే మేము చేసుకుంటున్నాం. జూమ్ మీటింగ్లోనే అందరూ పరిచయం అయిపోతున్నాము. ఒక చుట్టాల బంధువులన్నా దూరం అయిపోతారేమో కానీ ఈ వేస్టేజ్ బిజినెస్లో మాత్రం అట్లా లేదు. అంత సంతోషంగా ఉంది. మరి ఈరోజు మేము కూడా చాలా బాగా ఆనందంగా పిక్నిక్ వచ్చినాం. మంచి ఇది ఒక ఆహ్లాదకరమైన వాతావరణం సృష్టించారు కాబట్టి బాగుంది మాకు. ఇది చాలా సంతోషం.
ఒక్కసారి క్లాప్స్ మేడం.
బెస్ట్.
ఎంత మంచిగా చెప్ప నాకైతే భయం.
Good morning sir, good morning all leaders. నా పేరు భాగ్యలక్ష్మి. నేను సిల్వర్ డైరెక్టర్లో ఉన్నాను. నేను ఇంతకుముందు ఇంట్లోనే బీడీలు చేసుకుంటూ ఉండేదాన్ని. ఈ బిజినెస్ చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. ఈ పిక్నిక్ అనేది రావడం జరిగింది. ఈ విన్నింగ్ టీమ్ సిస్టంలో ఉండడం వల్ల చాలా ఆనందంగా ఉంది. Thank you sir. Big.
Good morning all leaders. నా పేరు వచ్చేసి మహేష్, మాది ప్రాపర్ వచ్చి ఫర్దీపేట్. ప్రజెంట్ నేను అగ్రికల్చర్ చేస్తూ ఫీల్డ్ మెన్ వర్క్ చేస్తున్నాను ఉపాధి హామీలో. పార్ట్ టైంగా ఇప్పుడు నేను వెస్టేజ్లో జాయిన్ అయ్యి సిల్వర్ డైరెక్ట్ లెవెల్లో ఉన్నాను. ఇంత మంచి పిక్నిక్ అరేంజ్ చేసినందుకు, వెస్టేజ్ ఫ్యామిలీలో ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, wish well.
ఏంది?
Good morning leaders. మేమందరం వెస్టేజ్లో వర్క్ చేస్తున్న వాళ్ళం. మేము ఇప్పుడు సిల్వర్ డైరెక్టర్లో ఉన్నాం. మేము ఇక్కడ పిక్నిక్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది sir.
Hi leaders, good morning. నా పేరు శ్రీరేఖ. వెస్టేజ్లో జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ అవుతుంది. ప్రజెంట్ సిల్వర్ director లెవెల్లో ఉన్నాను. ఈరోజు అందరం కలిసి పిక్నిక్ వచ్చినాం. చాలా హ్యాపీగా ఉంది. Thank you friends, wish well.
Good morning leaders. నా పేరు యాదమ్మ. నేను ఇంతకుముందు టీచర్గా జాబ్ చేస్తున్నా. సో ప్రజెంట్ ఇక్కడ పార్ట్ టైమ్గా వెస్టేజ్లో జాయిన్ అయ్యాను. నేను సిల్వర్ లో ఉన్నాను. సో ఇక్కడ ఇక్కడ ఏంటంటే మేమందరం ఒక్కో విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చి పిక్నిక్ జరుపుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, wish well.
Yes, good morning leaders. నా పేరు నాగరాజు. నేను జీపీలో కారబార్గా వర్క్ చేసుకుంటూ పార్ట్ టైమ్గా వెస్టేజ్ ఆపర్చునిటీ తీసుకున్నాను. ప్రజెంట్ సిల్వర్ లెవెల్లో ఉన్నాను. బిజినెస్ చేస్తూ చాలా హ్యాపీ. ఇలాంటి మనకు అందరూ సపోర్ట్ చేసుకుంటూ ఫ్యామిలీ సంతోషంగా ఉంది. హ్యాపీగా అనిపిస్తుంది. Thank you.
Good morning leaders.
Good morning leaders. నా పేరు లతా శ్రీనివాస్. నేను ఐకేపీలో వీవోగా వెస్టేజ్ వెస్టేజ్ చేస్తూనే ఉన్నాను. రావడం అంటే చాలా రోజులు వస్తుంది. ఇక్కడ ఉన్నారు కలిసి చాలా సంతోషంగా ఉంది. Thank you.
Hello, good ఇక్కడ వచ్చి మేడంతో నచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
Good morning friends, నా పేరు నేను హైదరాబాద్ సుభాష్ నగర్ నుంచి వచ్చాను. నేను ఇంతకుముందు ఇప్పుడు జాబ్ చేస్తాను. ఇప్పుడు అందరం కలిసి ఒకరిగా చేస్తున్నాం, కలిసి ఉండడం. Thank you.
Hi friends, good morning. నా పేరు డైమండ్ క్లబ్ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే టీం అందరితో కలిసి చాలా చాలా హ్యాపీగా బిజినెస్ తో పాటు అలాగే ఫ్యామిలీ రిలేషన్ ఇక్కడ అందరితో పాటు దీంతో పాటు చేయడం అది ఉంది. చూస్తున్నారు కూడా అదే ఒక ఓకేనా, ఒక అబ్బాయి కూడా హ్యాపీ కూడా అన్ని కావాలి. సో ప్రతి ఒక్కరికి ఇదే అవకాశం ఉంది. So thank you, wish well.
Hi friends, good morning. నేను మీ సంజీవ. చాలా హ్యాపీగా ఉంది. సో ట్వెల్వ్ ఇయర్స్ జాబ్ చేశాను యాజ్ మెకానికల్ ఇంజనీర్గా ఫార్మా సెక్టార్లో. సో ఎప్పుడు ఇట్లా హ్యాపీగా బయటికి వచ్చి ఒక రోజు స్పెండ్ చేయలేదు. ఎందుకంటే జాబ్ వచ్చినాక అందరూ ఏదో చేద్దాం అనుకుంటారు, కానీ జాబ్ తప్ప ఏం చేయలేరు. మీకు అందరు తెలిసింది ఆ విషయం జాబ్ చేసే వాళ్ళకి. సో ఫ్రెండ్స్, ఈ వెస్టేజ్ ఆపర్చునిటీ ద్వారా ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది నేను లాగిన్ అయ్యి. ఆ, చాలా హ్యాపీగా ఉంది. దీంతో ఒక కార్ తీసుకున్నాను. ఈరోజు మా ఊరు కాదు, మా పల్లె కాదు, మా లెక్క కాదు, మా ఏరియా కూడా కాదు. మాది వచ్చేసరికి నియర్ షాద్నగర్ దగ్గర. కానీ మేము వచ్చింది ఇక్కడికి కామారెడ్డి దగ్గర. ఓకే, కామారెడ్డి దోమకోట దగ్గర విలేజ్. మీకు తెలుసు కదా, heroine hero Ram Charan Tej area marriage అయింది, ఆ ఏరియా అనమాట ఇది. సో మీకు బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుండొచ్చు కావాలంటే. సో చుట్టూ పచ్చని మా మామిడి తోట, పచ్చని వాతావరణం, మంచి గాలి, ఇంత సమ్మర్లో కూడా. సో అందరం కలిసి ఒక ఫ్యామిలీ లెక్క ఇక్కడ గ్యాదర్ అయ్యి ఆ, ఒక పిక్నిక్ లెక్క అనమాట. So Vestige and winning team ద్వారానే ఇది సాధ్యమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మీరు లేట్ చేస్తున్నారంటే రైట్ టైం అంటే రైట్ టైంలో రైట్ డిసిషన్ తీసుకుంటేనే. ఆ,